ఆ, ఈరోజు మనం డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాం. అంటే ఒక ఆ, గణతంత్ర దినోత్సవం అని మనం తెలుగులో చెప్పుకుంటాం. అంటే ఒక రిపబ్లిక్ డే లేదా గణతంత్ర దినోత్సవం అంటే ఆ, ఎట్లా అంటే ఆ, బ్రిటన్ కూడా రిపబ్లికే, అది డెమోక్రటిక్ అండ్ రిపబ్లిక్ బ్రిటన్ కూడా. అలాగే జర్మనీ కూడా రిపబ్లికే, చైనా కూడా చైనా పీపుల్స్ రిపబ్లిక్ అని చెప్తారు. భారతదేశం కూడా ఒక రిపబ్లికే. ప్ర- ప్రపంచంలో అనేక దేశాలు ఆ, రిపబ్లిక్గా, స్వతంత్రంగా, సర్వస్వతంత్ర సత్తాక దేశంగా ప్రకటించుకున్న తర్వాత ఆయా దేశాల యొక్క కాంటెక్చువల్ అప్లికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. భారతదేశానికి ఆ, సర్వసత్తాక దేశంగా ఉండాలనే దానికి కాంటెక్స్ట్ కాంటెక్స్ట్ ఏంటి, చైనాకి చైనా రిపబ్లిక్ యొక్క కాంటెక్స్ట్ ఏంటి, లేదా బ్రిటన్ రిపబ్లిక్ యొక్క బ్రిటన్ యొక్క డెమోక్రసీ యొక్క కాంటెక్స్ట్ ఏంటి అనేది మనకు అర్థం కావాలి. ఇంతకుముందే మన మిత్రుడు చెప్తున్నట్టుగా నేను లేటుగా జాయిన్ అయిన ప్రోగ్రామ్ చాలాసేపు అయింది. ఫ్రెంచ్ రివల్యూషన్ నుంచి ఆ, స్వేచ్ఛ, సమానత్వం, ఫ్రాటర్నిటీ, లిబర్టీ, ఈక్వాలిటీ తీసుకున్నాం. కానీ కాంటెక్స్ట్ ఏంటి, భారతదేశానికి అంబేద్కర్ ఎందుకు అవి అప్లికే అప్లికబుల్ అవుతాయని అని అనుకున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. అన్ని దేశాలకు అప్లై అంటే భారతదేశానికి అప్లై యాజ్ it ఈస్గా కాలేదు. భారతదేశం యొక్క సామాజిక నిర్మాణం ఎట్లా ఉంది, ఆ సామాజిక నిర్మాణానికి ఈ ప్రిన్సిపల్ ఎలా ఉపయోగపడుతుందా అనేది అంబేద్కర్ కాంటెక్స్ట్ వేరు, నెహ్రూ కాంటెక్స్ట్ వేరు. Very simple logic. So ఆ కాంటెక్స్ట్ మనం అర్థం కాని కాన కా- కాన- కానంత వరకు, ఆ ఎసెన్స్ కానంత అర్థం కానంత వరకు మనం ఎట్లా అంటే పేపర్ మీద ఉన్నది లేదా బుక్లో ఉన్నది లేదా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేదాన్ని, అందరి మధ్య ఫ్రాటర్నిటీ అనేదాన్ని పై పై మెరుగ్గా చూస్తాం. దాని పునాదిని కూడా అర్థం చేసుకోవాలి. ఈ దేశంలో గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ పునాదిగా ఉండాల్సినటువంటి అంశాలు పక్కదారి వెళ్తున్నాయి. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే లిబరలైజేషన్ వచ్చింది. ఆ తర్వాత ఆ లిబరలైజేషన్ని కాంగ్రెస్ స్టార్ట్ చేసి బీజేపీకి ఇచ్చింది. ఆ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఆ రూలింగ్ క్లాస్లో ఉన్నటువంటి వర్గాలు, ఆ పొందిక ఏదైతే ఉందో ఆ పొందిక దీన్ని కొనసాగించాలనుకుంటున్నాయి. అక్కడే మనకు అసలు ప్రాబ్లం ఉంది. సో దాన్ని ఆ లిబరలైజేషన్ కాంటెక్స్ట్లో ఈ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం కానీ జనరల్గా ఉన్నటువంటి రిపబ్లిక్ నేచర్ని కానీ మనం క్రిటికల్గా ఎవాల్యుయేట్ చేయాలి. సరే, ఇది సదస్సు కాదు పెద్దగా చెప్పుకోవడానికి, బట్ ఈ కాంటెక్స్ట్ మనకు అర్థం కానంత వరకు మనం మనకి ఎటు వెళ్ళాలనే దాని మీద కూడా మన క్లారిటీ ఉండదు. సో దీన్ని అర్థం చేసుకుంటారని, ఎందుకంటే మన యూనివర్సిటీ లెవెల్లో ఉన్న విద్యార్థులం లేదా అధ్యాపకులం కాబట్టి ఒక్కొక్కరం ఒక పది మందిని ఇరవై మందిని ఎడ్యుకేట్ చేసే కెపాసిటీ మనకు ఉంటుంది. సో మౌలికమైన అంశం మనకు అర్థమైతే ఏం చేయాలనేటువంటి తర్వాత టార్గెట్ పెట్టి వెళ్ళొచ్చు. దానికి ఈ రిపబ్లిక్ డేని ఉపయోగించుకుంటారని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.